హలో అండి, తోటకూర కర్రీ ఎలా చేయాలో ఈరోజు చూద్దాం. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తొందరగా అవుతుందండి, చాలా హెల్దీ కూడా. దాని తయారీ విధానం: ముందుగా రెండు కట్టల తోటకూరను ఆకులుగా తీసుకొని సాల్ట్ వేసిన వాటర్లో వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. దీంట్లో చిటికెడు ఇంగువ వేసుకొని ఆరు వెల్లుల్లి పొట్టు తీసినవి, ఐదు ఎండుమిర్చి ముక్కలు చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. దీంట్లో ఆరు ఏడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. టూ ఆనియన్స్ ముక్కలుగా చేసి వేసుకోవాలి. మొత్తం కలుపుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చూసి దీంట్లో తోటకూర ఆకులు వేసుకోవాలి. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ తోటకూర ఆకులు గోలనివ్వాలి. చూసారు కదా, ఆకులు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. మొత్తం అంతా కలిపేసుకున్నాక ఇంకాసేపు ఉడికించుకుందాం. మూత పెట్టి రెండు లేదా మూడు నిమిషాలు అయ్యాక మూత తీసి మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు తోటకూర అంతా పూర్తిగా మగ్గిపోయింది. దీంట్లో వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు చివరగా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. అంతే, మూత తీసాక చూస్తే తోటకూర ప్రిపేర్ అయిపోయిందండి. చూసారు కదా, దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ట్రై చేయండి. Thank you.